కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు ప్రభా. దయచేసి ఈ ఉదయకాలమందు మీ సన్నిధానములో వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ కొరకు, వారి కుటుంబాల కొరకు మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. వారి బిడ్డల బిడ్డలపైన మీ కృప ఉంచండి స్వామి, మీ సన్నిధిని ఉంచండి తండ్రి. వారు ప్రార్థించిన రీతిగా వారి కుటుంబంలో ప్రతి వారు రక్షించబడాలి, ప్రతి వారు మీ అందు బలపరచబడాలి, ప్రతి వారు మీ అందు స్థిరపరచబడాలి స్వామి. దయచేసి ప్రభ, ఏ ఒక్కరు కూడా బలహీనులు కాకుండా ఆత్మలో బలవంతులుగా నిలబడుటకు, మీ రాకడ వరకు మీ బిడ్డలు ఆత్మలో స్థిరపడి ఉండుటకు కృప దయచేయండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. జూలై మాసం పద్దెనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం. రెండవ రాసుల గ్రంథము ఇరవైవ అధ్యాయం మొదటి వచనంలోనే ఉన్న విషయాలు. హిజ్కియాతో ప్రభు మాట్లాడిన మాట. యెషయా ప్రవక్త వెళ్ళి, నీవు మరణమవుతావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అని చెప్పాడు. ప్రియులారా, ఇంటిని గూర్చే మాట్లాడుతూ ఉన్నాను. ఈ రోజున అపోస్తుల కార్యము పదవ అధ్యాయము పదవ అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో, ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను. ప్రియులారా, గమనించాలి. ప్రభుల వారు ఈ స్థలంలో కొర్నేలి ఇటలీ శతాధిపతితో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ప్రార్థిస్తూ ఉంటే దేవుని దూత అతనికి దర్శనమిచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఇప్పుడే యొప్పే పట్టణానికి పంపించు, అక్కడ పేతురు పేతురను మారుపేరు గల సీమోను ఉన్నాడు, అతన్ని పిలిపించు. అతడు సముద్రపు దరినున్న సీమోను అను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి, ఈ చర్మకారుడైనటువంటి సీమోను సముద్రము వరన తన ఇంటిని కట్టుకొన్నాడు, బైబిల్ సెలవిస్తుంది. అయితే సీమోను అనే పేతురు పేరుగల ఆ పేతురు ఆ చర్మకారుని ఇంట దిగి ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. పేతురు అప్పుడు చాలా గొప్ప దైవ సేవకుడు, అనేక మందిని ప్రభు వైపు తిప్పుతూ ఉన్నటువంటి వ్యక్తి. శిష్యులలో కూడా తాను ప్రాముఖ్యమైన వ్యక్తి. అయితే ఆయన చూడండి, ఒక చర్మకారుని ఇంట ఆయన దిగాడు. యొప్పే పట్టణం అంటూనే మీకు ఒకటి గుర్తొస్తుంది. దేవుడు నినివే పట్టణము నాశనమైపోతుందని చెప్పమని ఒక ప్రవక్తని పంపించాడు నినివే పట్టణానికి వెళ్ళమని. ఆయన యొప్పే పట్టణమునకు వచ్చి ఒక కేవు తీసుకొని, టికెట్టు తీసుకొని తర్షీష్కు వెళ్ళాడు. ఆ ప్రవక్త పేరు యోనా, మీరు బాగా ఎరుగుదురు. అటువంటి స్థలంలో పేతురు ఇప్పుడు ఒక చర్మకారుని ఇంట ఆయన దిగి ఉన్నాడు. మధ్యాహ్నం పన్నెండు గంటలు అప్పుడు ఆయన ప్రార్థన చేయటానికి మిద్దె మీదకి ఎక్కి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని కృపను బట్టి ఆయన గూర్చి కొర్నేలికి దేవుడు బయలుపరిచాడు. ప్రియులారా, గమనించాలి, మన ఇంట్లో ఎవరెవరు దిగుతూ ఉన్నారు, ఎవరెవరు ఉంటూ ఉన్నారు ఆలోచించండి. చర్మకారుని ఇంట అపోస్తలుడైన పేతురు ఓ గొప్ప దైవ సేవకుడు దిగాడు. మన కుటుంబము దైవ సేవకులకు ఒక ఆశ్రయముగా, నివాసముగా ఉందా? చాలామంది దైవ సేవకులు మన ఇంటికి వస్తారు, అందులో సందేహం లేదు. అయితే ఆయన ప్రార్థనాపరుడైన దైవ సేవకుడైనా, మన ఇంటికి అనేక మంది దైవ సేవకులు వస్తారు, అందులో సందేహం లేదు. అయితే ఆయన దేవుని చేత గుర్తింపబడిన దైవ సేవకుడేనా? దేవుని చేత గుర్తింపబడని సేవకులు బోలెడంతమంది ఉన్నారు. మన ఇంటికి ఎవరో సేవకుడు వచ్చాడని చెప్పి మనము మన దగ్గరున్నటువంటి ఆ దేవుని సొమ్ముని అటువంటి సేవకులకి చేస్తూ ఉంటాం. ప్రియులారా, గమనించాలి. ఒక సేవకుడు దేవుని చేత గుర్తించబడి ఉండాలి. ఒక సేవకుడు దేవుని చేత పంపబడి ఉండాలి. ఇప్పుడు కొర్నేలి ప్రార్థన చేస్తుంటే దేవదూత మాట్లాడి పేతురు గురించి చెప్పి, మనుషులను పంపు, వాళ్ళను ఆ పేతురుని తీసుకురమ్మని చెప్పమని చెప్పాడు. మీరు చూడండి, బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. పేతురను మారుపేరు గల సీమోను ఇక్కడ దిగి ఉన్నాడా అని అడిగారు. పేతురు ఆ దర్శనము గురించి యోచించుచుండగా ఆత్మ, ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుచున్నారు, నీవు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము, నేను వారిని పంపి ఉన్నానని అతనితో చెప్పాను. ఎంత గొప్ప మాట! దేవునికి పేతురికి ఉన్నటువంటి సంబంధం, తర్వాత కొర్నేలికి దేవునికి ఉన్నటువంటి సంబంధం ఎంత గొప్పది. దేవుడు గుర్తించినటువంటి దైవ సేవకునితో దైవ సేవకుడు ఈ చర్మకారుడైన సీమోని ఇంట దిగి ఉండడం ఎంత గొప్ప భాగ్యం. ప్రియులారా, గమనించాలి. దేవుని చేత గుర్తింపబడకుండా చాలామంది సేవకులు ఇటు అటు తిరుగుతూ ఉంటారు. దాని అర్థం ఏమిటంటే, ఏదో ఆ ఇంటికి వెళితే ఈ ఇంటికి వెళితేనని చాలామంది ఇండ్లెంబడి తిరుగుతూ ఉంటారు. ఆ ఇంటి వారు వారి సంఘ విశ్వాసులై అయి ఉండరు, వారి సంఘానికి ఎప్పుడు వెళ్ళుండరు. అయితే ప్ర నెలలో ఖచ్చితంగా ఏదో ఒక్కరోజు ఆ ఇంటిని దర్శించి ప్రార్థన చేసి వారి దగ్గర కొంత సొమ్ము ఆశించి తీసుకెళుతూ ఉంటారు. దేవుని పిల్లలు బాగా గమనించాలి. మన ఇంటికొచ్చే దైవ సేవకుడు భక్తి గలవాడా, ప్రార్థనాపరుడేనా, దేవుని చేత గుర్తింపబడిన వాడేనా? అతడు ఒకవేళ పోషణ కొరకు నీ దగ్గరికి వస్తున్నాడా, లేక ప్రభు పంపితేనే వస్తున్నాడా? ఆలోచన చేయి. కొర్నేలి కుటుంబానికి దేవుడు తీసుకెళ్ళమని చెప్పిన సీమోను కొర్నేలి ఇంటికి వెళితే అక్కడ గొప్ప అద్భుతం జరిగాది.
ఆయనను చాలా గొప్పగా ఆహ్వానించారు. కొర్నేలి ఇటలీ శతాధిపతి, అంత గొప్పవాడు. తన ఇంటిలో బంధువులను, ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. పేతురు గారు లోపలికి రాగానే కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేశాడు. ప్రియులారా, ఎంత సంస్కారవంతుడో కొర్నేలి. ఎందుకంత సంస్కారము అంటే అతనికి దేవునికి ఉన్న ఆ గొప్ప సంబంధం. ఈ రోజున చాలా కుటుంబాలలో కూడా సంస్కారం లేదు. దయచేసి గమనించాలి. ఒకసారి నేను ఒక కుటుంబాన్ని దర్శించటానికి వెళ్ళాను. అమ్మగారు లోపలున్నారు. అమ్మగారు లెక్చరర్ గారు. వాళ్ళ అబ్బాయి పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మ పాస్టర్ గారు వచ్చారు అని చెప్పాడు. చిన్న అబ్బాయి. ఆమె కిచెన్లో నుండి అంటుంది, ఆ కూర్చోమను అని చెప్పి చెప్పాది. చాలాసేపు రాలేదు. నేను, బాబు అమ్మకు మళ్ళా ఒకసారి చెప్పమ్మా అని అంటే వెళ్ళి చెప్పాడు. ఆమె రాలేదు. ఆమె టైంలో ఆమె వచ్చేది. నేను అనుకుంటాను ఒక ఇరవై నిమిషాల పైనే నేను కూర్చున్నాను. ఆమె కిచెన్లో నుండి బయటకు వచ్చిన తర్వాత ఆమె నోటి మీద తన చెంగు పెట్టుకొని, అయ్యో మీరా పాస్టర్ గారు, క్షమించండి క్షమించండి, ఈ ఊరు సిఎస్ఐ పాస్టర్ గారు అనుకున్నాను అనని. నాకు తెలిసింది ఆ ఇంటికి చాలామంది పాస్టర్లు వస్తున్నారని. అయితే వస్తున్న పాస్టర్లకు విలువ లేదు, విలువిచ్చేదిగా ఆమె లేదని కూడా తెలిసేది. అందుకని నేను వెళ్ళినా కూడా మా చర్చికే వచ్చేది ఆమె. నేను వెళ్ళినా కూడా ఆ పాస్టర్లేమో అనుకొని చాలా నిర్లక్ష్యంగా ఉంది. దయచేసి గమనించాలి. చూశాక నోటి మీద చెంగు పెట్టుకొని, అయ్యో పాస్టర్ గారు మీరా అని వాళ్ళ అబ్బాయిని, రాజశేఖర్ పాస్టర్ గారని చెప్పలేదేమ్రా అని. వాడు చిన్న కుర్రోడు, అంత తెలివితేటలు లేవు వాడికి. పాస్టర్ గారు వచ్చారనేది మాత్రమే తెలుసు. ప్రియులరా, చాలామంది పాస్టర్లు గృహాలకు వెళితే ఆ ఇంటి వారు మిమ్మల్ని ఘనపరచడం లేదు, మిమ్మల్ని గౌరవించడం లేదు. ఎందుకు వెళ్ళాలి?
దయచేసి గమనించాలి, మనము ఎందుకు మనల్ని ఘనపరచలేదంటే మనము ప్రార్థనా పరులు కాదు, మనము దేవుని చేత గుర్తించబడిన వారు కాదు. ఈ విషయాన్ని గమనించి మనము కుటుంబాల్లోకి రప్పించే దైవ సేవకులు ఎవరు అని ఎరిగి ప్రవర్తించుదుముగాక. ఆమెన్. ఆమెన్.